The yoga tradition of Patanjali and Bhagavad Gita describes describes eight steps to practi practice. భగవద్గీతలోను యోగసూత్ర పతంజలి యోగసూత్రాలను ఎనిమిది రకాల ఎనిమిది స్థితులు అనేటువంటివి చెప్పబడ్డాయి యోగ యోగ సాధనలో. ఒకటి యమం అంటే కంట్రోల్, రెండోది నియమం రెగ్యులేషన్. అంటే యమం అంటే అది కంట్రోల్ అన్నమాట, దాని మీద కంట్రోల్ అంటే స్వామిత్వం యమం. తర్వాత రెండోది నియమం అంటే ఉన్నటువంటి వాటిని సరైన విధంగా మార్చుకోవడం, రెగ్యులేషన్.
రెగ్యులేషన్.
ఆసన అంటే స్టెబిలిటీ, నీజ్, సుఖం అనేటువంటి దానిలో వీళ్ళు స్థిరపడ్డం. ప్రాణాయామ రెగ్యులేషన్ ఆఫ్ పల్సేషన్స్, మనలో జరిగేటువంటి ఏవైతే స్పందనలు ఉన్నాయో ప్రాణ స్పందనలు, వాటన్ని అవన్నీ కూడా సరైనటువంటి సమగ్రమైనటువంటి విధంగా చేసుకోవడం. ప్రత్యాహార, bringing the mind and the intellect to the life pulsations and the centre of consciousness. ఈ జరిగేటువంటి ఈ మనస్సుని మనస్సుని బుద్ధిని తీసుకొచ్చి మన జరిగేటువంటి స్పందనలు అనేటువంటి వాటి ద్వారా మనలో ఉండే ప్రజ్ఞా కేంద్రాన్ని దగ్గరికి తీసుకురావడం. ధారణ, holding the personality consciousness by the central consciousness which we call love. అదేమిటంటే మనలో ఉన్నటువంటిది కేంద్ర కేంద్రమైనటువంటిది, ప్రజ్ఞా కేంద్రమైనటువంటిది ఏదైతే ప్రే ప్రేమ అంటారో అటువంటి ప్రజ్ఞా కేంద్రం అనేటువంటిది ఏదైతే ఉందో దాని అది ఈ వ్యక్తిగతమైనటువంటి ప్రజ్ఞని దాని యొక్క అధీనంలోకి తీసుకెళ్ళాలి. తీసుకెళ్తే అప్పుడు అది ధారణ అంటారు. ధ్యాన, merging of consciousness in the I am. ధ్యానం అంటే వాడి యొక్క తన యొక్క ప్రజ్ఞని నేను తాను అనబడేటువంటి ఆ ప్రజ్ఞలోనికి తీసుకువెళ్ళి విలీనం చేయడం.
సమాధి విలీనం అవడం. సమాధి establishing the whole existence and the whole objective activity in the I am permanently. సమాధి అంటే ఈ మొత్తం అస్తిత్వం అనేటువంటిది ఏదైతే ఉందో అది. తర్వాత ఆబ్జెక్టివ్ యాక్టివిటీ అంటే మనం బ బహిర్ బహిర్గతమైనటువంటి మొత్తం జరిగేటువంటి యాక్టివిటీ, మనం ఆచరణ అంతా కూడా దీని అంతటినీ కూడా వీటన్నిటినీ పర్మనెంట్లీ అంటే ఎప్పటికీ కూడా ఉండేట్టుగా ఎస్టాబ్లిషింగ్ అంటే ఇవన్నీ కూడా ఒక పరమా అంటే ఒక నేను అనేటువంటి దానిలోకి అలా ఉం అలా ఎప్పటికీ కూడా అనుసంధానం అయ్యి ఎప్పటికీ ఉండాలి అనేటువంటిది వ్యవస్థీకృతం చేయడం అనేటువంటిది సమాధి.
వ్యవస్థీకృతం చేయడం.
The first two steps Yama and Niyama include the training of the mind and the five senses into a controlled regulated activity. మొదటి రెండు అయినటువంటి యమ నియమం ద్వారా అవి దాంట్లో మనస్సు నేను ఈ ఐదు పంచేంద్రియాలు జ్ఞానేంద్రియాలు అయితే ఏమన్నాయో వాటిని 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 ఒక సరైనటువంటి పద్ధతుల్లో మన వశ మనం తీసుకొచ్చి వాటిని వాటి ద్వారా వాటి పనిచేసేటువంటి దాన్ని ఒక చక్కటి క్రమమైనటువంటి విధానంలో తీసుకురావడం. It is the practice of controlling food habits, routine, speech, behaviour and the attachments. అదేమిటంటే మనం తీసుకున్నటువంటి ఆహారం స్వీకారం స్వీకరించేటువంటి దాంట్లో దాంట్లోనూ వీటన్నిటిని కూడా దాంట్లో అప్లై చేయాలి. ఆహార విషయ ఆహార విహారాదులు ఆహారం అనేటువంటి దాంట్లోనూ, అలాగే మన యొక్క అలవాట్లు, మన దైనందినమైనటువంటి మనం చేసేటువంటి పనులు, తర్వాత మనం మాట్లాడేటువంటి మాట, ఇతరులతో మన యొక్క ప్రవర్తన, అలాగే అటాచ్మెంట్స్ అనేటువంటివి ఏవైతే ఉన్నాయంటే అందరితోనూ ఆపేక్షలు, వాళ్ళతో బంధాలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటి వాటన్నిటి విషయంలో కూడా ఒక ఈ ఈ యమ నియమాలు అనేటువంటివి వాటిని ఉపయోగించి అప్పుడు అంటే అవన్నీ కూడా మన అధీనంలోకి రావాలన్నమాట. We are expected to produce the required changes in our behaviour by stopping the mind from applying to the associations and habits. మన మనస్సు అది అంత ముందు ఉన్నటువంటి వాటి యొక్క అసోసియేషన్స్ అంటే వాటి మిగిలినటువంటి అనేటువంటి వాటి యొక్క ప్రభావం అనేటువంటిది, ఆ ప్రభావాలను తర్వాత ఆ మనస్సు అవి చేసేటువంటి బిహేవియర్, ప్రవర్ ప్రవర్తన అనేటువంటి దాన్ని దాన్ని మళ్ళించి we are expected to produce our required changes. దాన్ని ఎలా ఏ విధంగా ఉండవలసిన విధానం ఉందో ఆ విధానానికి తీసుకురావాలి. అవి వాటి ఇష్టం వచ్చినట్టుగా ఉండడం కాకుండా ఉండవలసినటువంటి విధానం ఏదో దాన్ని అటువైపుకు మళ్ళించాలి. We are expected to sleep, eat and behave in a regulated manner, not a restricted manner. మనం ఆహారం తీసుకోవడం కానీ, ఎక్స్పెక్టెడ్ టు స్లీప్ నిద్రించడం కానీ, మన నిద్రించడము, మన ప్రవర్తన, ఇవన్నిటినీ కూడా ఏమిటంటే వాటిని బలవంతంగా పెట్టి ఉన్నటువంటిది ఆ విధానం కాకుండా రెగ్యులేటెడ్ మేనర్, వాటిని ఎలా ఉండాలో అనేటువంటిది దానికి
క్రమబద్ధీకరణ క్రమబద్ధీకరణ
క్రమంగా క్రమబద్ధీకరణ అనేది చేయాలి. Using good taste for eating and not using eating for taste. ఆహారం అనేటువంటిది మనకి రుచిగా ఉండాలి. మన ఆహారం తీసుకోవాలి కాబట్టి దానికోసం ఆహారం రుచిగా చేసుకోవాలి, అంతేగాని రుచిగా ఉంది కాబట్టి ఆహారం తీసుకోవడం కాదు. Should be practice. ఆ విధంగా మనం మన రోజు దాన్ని అలవర్చుకోవాలి.
అలవర్చుకోవాలి.
Similarly all other things conveniences should not be, అలాగే మిగిలినవన్నీ కూడా అలాగే చేయాలి. Conveniences should not be abandoned, but these should be used only for a higher purpose. అలాగే సౌకర్యాలు అనేటువంటి వాటిని మనం వదిలేయాలి, పూర్తిగా వదిలేసుకోవాలి అని అర్థం కాదు యోగ సాధన అంటే. వాటన్నిటినీ కూడా ఒక హయ్యర్ పర్పస్, ఒక మంచి ప్రయోజనం కోసం ఉపయోగించాలి. Through such a practice the body also should be healed from defects and diseases. ఈ రకమైనటువంటి మనం నిత్యం ఈ ప్రయత్నం అనేటువంటిది చేస్తుంటే, ఈ సాధన చేస్తుంటే దానివల్ల మన శరీరం అనేటువంటిది కూడా దాని యొక్క అనారోగ్యాలు అవి వాటి నుంచి అవి పోయి మామూలుగా సరైనటువంటి పద్ధతిలో పనిచేస్తుంది. Various types of physical exercises and yogic postures should be practice for the purpose. దీనికోసం మనం రకరకాలైనటువంటి భౌతికంగా శరీరంతో రకరకాలైనటువంటి పాస్చర్స్, ఆసనాలు అవన్నీ కూడా సాధన చేయాలి, ఉపయోగించాలి. This branch is called Hatha Yoga. దీన్ని హఠయోగం అంటారు. It keeps the circulation of the blood, nerves nerves fluid and the vital force uniform. హఠయోగం అనేటువంటి జాగ్రత్తగా మనం ప్రాక్టీస్ చేస్తే దానివల్ల రక్త ప్రసరణం అనేటువంటిది, నరాల యొక్క పని ఉనికి పని చేసేటువంటిది, ఆ నరాల్లో ఉండేటువంటి ఇవన్నీ కూడా, దానిలో ఉన్నటువంటి ఫ్లూయిడ్స్ అవన్నీ, తర్వాత మనలో ఉన్నటువంటి ప్రాణశక్తి, వీటన్నింటి కూడా ఎప్పుడూ ఒకే విధంగా సమానమైన స్థితిలో ఉండేట్టుగా చేస్తుంది.
And the third step is called asana. ఈ అష్టాంగాల మూడోది ఆసనం అనేటువంటిది. This is generally understood as the practice of physical postures. భౌతికమైనటువంటి శరీరంతో వేసేటువంటి ఆసనాలు వాటిని అవనుకుంటారు చాలామంది ఈ ఆసనం అంటే. It is not a it is not quite correct. అది సరైనటువంటి అవగాహన కాదు. Asana is the process of bringing the mind and the senses and the senses in their activities to stability and ease. మన మనస్సు ఇంద్రియాలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో వాటి యొక్క యాక్టివిటీ, వాటి పనిచేసేటువంటి వాటి చేసేటువంటి వాటిని వాటిని వాటిలో ఒక అస్థిరత్వం ఉంటుంది. అలా అస్థిరత్వం కాకుండా ఒక స్థిరమైనటువంటి విధంగా అవి పనిచేయడం అనేటువంటిది. తర్వాత అది కూడా చాలా సులువైనటువంటి విధంగా ఒక చక్కటి సులువైనటువంటి మార్గం ద్వారా వాటికి దాని యందు స్థిరపడాలి మనస్సు ఇంద్రియాలు పనిచేయడం అనేటువంటిది. Sit at ease, have no tension any part of your body, close your eyes and propose their location, locating the place with the activity of respiration. చక్కగా సుఖమైనటువంటి విధంగా కూర్చుని ఎక్కడా బిగింపు అనేటువంటిది లేకుండా శరీరంలో ఎక్కడ ఏ భాగంలోనూ కూడా కళ్ళు మూసుకొని అప్పుడు ప్రపోజ్ their location, అక్కడ locating the place with the activity of the respiration. ఎక్కడైతే ఎక్కడి నుంచి అయితే నీ ఉచ్ఛ్వాస నిశ్వాసం అనేటువంటి జరుగుతున్నాయో అక్కడ ఆ ఆ భాగం ఆ భాగం వైపుకి నీ యొక్క నిన్ను నిలపాలన్నమాట దృష్టిని. Bring the mind to the respiration by thinking about the respiration. ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీదకి దగ్గర మనసు తీసుకురావాలంటే మనసుతో వాటిని ధ్యాని వాటిని వాటి గురించి మనసుతో చేయాలి. అంటే మనసుతో మనం ఏం చేస్తాం, ఏవేవో అక్కడ ఇక్కడ ఇక్కడే ఉంటాం కానీ మనసుతో అవి ఆలోచిస్తాం. అలా కాకుండా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతున్నటువంటి దాన్ని గమనించడం అనేటువంటి మనసుకు అప్పచెప్పాలి. Make the respiration uniform. Now your mind and your life activity and pulsations are united. ఎప్పుడైతే ఉచ్ఛ్వాస నిశ్వాసం అనేటువంటి దాన్ని నువ్వు రెండు కూడా చక్కగా ఒకే లయాత్మకంగా లయబద్ధంగా నువ్వు ఉండేట్టుగా నువ్వు ప్రాక్టీస్ చేస్తావో అప్పుడు దానివల్ల నీ ఏమవుతుందంటే నీ మనస్సు అనేటువంటిది, తర్వాత నీ లైఫ్ యాక్టివిటీ అంటే నీ నీ జీవన జీవించేటువంటి నీ యొక్క ఆ పల్సేషన్స్, ఆ స్పందనలు ఏవైతే ఉన్నాయో of the pul activity of the pulsations are united.
ప్రాణస్పందనలు
ఆ స్పందనలన్నీ కూడా ఒకే దీనికి వస్తాయి. They are worked as one, working as one. అవి ఒకటిగానే పనిచేస్తాయి అప్పుడు అనుసంధానం కలిగి. The consciousness that is governing your breath and your mind will be will work as one. నీ యొక్క మనసుని, నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలని ఏదైతే నడిపిస్తుందో అది అది ఒకటిగానే పనిచేస్తుంది. That means your voluntary and the involuntary systems begin to learn to establish communion between themselves. నీలో పనిచేస్తున్నటువంటివి వాటంతట అవి పనిచేసేటువంటివి కొన్ని, తర్వాత నువ్వు ప్రయత్న ప్రయత్నపూర్వకంగా పనిచేయించేటి కొన్ని, రెండు రకాలుగా ఉంటాయి అవి. అవన్నీ ఆ రెండు కూడా క్రమంగా పరస్పరం ఒక అనుసంధానం అనేటువంటిది వాటికి వస్తాయి అవి. This is the beginning of yoga. అప్పటి నుంచి యోగం అనేటువంటి స్థితి ప్రారంభమవుతుంది.
ప్రారంభం,
The next step is pranayama, the regulation of the pulsations that control the breath. మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలని ఏవైతే నడిపిస్తూ ఉంటాయో ఆ స్పందనలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని ఒక చక్కగా క్రమబద్ధమైనటువంటి విధంగా చేర్చుకోవడం అనేది ప్రాణాయామం. There is misconception that pranayama is to control the breath. ఒక పొరపాటైన అభిప్రాయం ఉంది ప్రాణాయామం గురించి. అదేమిటంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాన్ని మనం బలవంతంగా వాటిని జ పట్టు పట్టి అదుపులో పెట్టుకోవాలనేటువంటిది.
అదుపులో పెట్టడం.
It is wrong. To control breath is to harm the life impulse itself. మనం ఉచ్ఛ్వాస నిశ్వాసాన్ని మనం అదుపులో పెట్టడం, దాన్ని మనం కంట్రోల్ చేయడం అనేటువంటి అనేటువంటి చాలా ప్రమాదం మనకి. అసలు మనం జీవించి ఉండడానికే వీలైనటువంటి స్థితి తీసుకొస్తుంది. The pulsation that are governing respiration are the two of the five pranas of the individual constitution. పంచ ప్రాణములు అనేటువంటి స్పందనలు ఐదు ఉంటాయి. అందులో ఉన్నటువంటి ఒక రెండు మన ఉచ్ఛ్వాస నిశ్వాసం నడుపుతూ ఉంటాయి. Introducing reforms into the government is different from trying to opposing the government. ప్రభుత్వం అనేటువంటిది ఉంటే అందులో సరైనటువంటి విధానాలు అనేటువంటి వాటిని తీసుకొచ్చి ఆ ప్రభుత్వం అనేటువంటి దాంట్లోకి ఆ విధానాల ప్రకారం దాన్ని చేయడం వేరును, అలా కాకుండా ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం వేరు. Prana and apana are the two pulsations which govern the two directions of the respiration. ప్రాణము అపానం అనేటువంటివి రెండు రకాలైన స్పందనలు. అవి ఉచ్ఛ్వాస నిశ్వాసాలని చెరొక దిక్కులను నడిపించేటువంటివి. They are caused through the action of the nerves which are made to vibrate by the power to pulsate. అవి మనలో ఆ స్పందనాత్మకమైనటువంటి శక్తి ఏదైతే ఉందో దాని దాన్ని దానివల్ల దాని యొక్క ప్రభావం వలన ఈ ఉచ్ఛ్వాస నిశ్వాస అనేటువంటి దాన్ని దానికి సంబంధించినటువంటి నరములు పనిచేస్తాయి. This power is not on the physical plane, since it is the consciousness which works of its own accord accord to sustain life in the body. శరీరంలో ప్రాణశక్తి అనేటువంటిది జాగ్రత్తగా ఉండి పనిచేయడం అనేటువంటి దానికోసం అది ఒక ప్రజ్ఞాత్మకమైనటువంటిది, అది పనిచేస్తూ ఉంటుంది. ఈ శక్తి అనేటువంటిది భౌతికమైనటువంటిది కాదు. Uniform breathing with the mind linked with it initiates pranayama. ఉచ్ఛ్వాస నిశ్వాసన అనేటువంటివి ఒక ఒకే విధంగా, అంటే యూనిఫారం అంటే ఒకసారి ఒక రకంగా ఒకసారి ఒక రకంగా కాకుండా ఒకే రకమైనటువంటి విధంగా గతిలో ఒకే గతిగా పనిచేస్తూ మనస్సు అనుసంధానం చేసినట్టయితే దాన్ని ప్రాణాయామం అంటారు.
మనసు దాని మీద లగ్నం చేస్తే
లగ్నం చేయాలి. The regulation of the pulsation. Breath cannot be controlled unless the pulsation be controlled with the help of the control of pulsation consciousness. అది నీ ఉచ్ఛ్వాస నిశ్వాసను డైరెక్ట్గా నువ్వు దాన్ని నువ్వు కంట్రోల్ చేసి దాని యందు నీ అధికారం చూపించినటువంటిది దానికి అది వీలవదు కూడా. ఎందుకంటే unless the pulsation be controlled with the help of the control of pulsation, నీలో స్పందనాత్మకమైనటువంటి ప్రజ్ఞ ఏదైతే ఉందో దాని యొక్క సహాయం లేకుండా ఇది అలా నీకు నీ అధీనంలోకి రాదు. ఇది done by proposing the idea of uniform breath and stopping of the pulsation of the respiration, stopping of the respirative pulsation. ఇది దేనివల్ల చేయొచ్చు అంటే ముందు మనం మనం మనసులో ఒక ప్రపోజల్ ప్రపోజల్ అంటే ఇది చేద్దాం అనేటువంటి విధంగా సంకల్పం అనమాట.
సంకల్పం.
అది చేయాలి. ఆ సంకల్పం అనేటువంటిది చేస్తే it done by proposing the idea of uniform breath. మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసం రెండు కూడా ఆ రెండు ఒకే విధమైనటువంటి గతి అనేటువంటి దాన్ని నడవాలి అనేటువంటి సంకల్పం ఒకటి చేసి అది చేస్తే అప్పుడు రెస్పిరేషన్ యొక్క ఈ స్పందనలు అనేటువంటి ఆగిపోయి రెస్పిరేషన్ ఉచ్ఛ్వాస నిశ్వాసం అనేటువంటిది సామ్యంతో జరగడం అనేటువంటిది వస్తుంది. When the mind is linked with the pulsation of the breath, it is quite possible to bring the breath under the control of its of the consciousness. మనలో ఉన్నటువంటి ఆ ప్రజ్ఞ యొక్క అధీనంలోకి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు రావాలంటే అప్పుడు ఇది సాధ్యం అవుతుంది. అలా చేస్తే సాధ్యం అవుతుంది.
అంటే ఈ పల్సేషన్ సాగినా కూడా
పల్సేషన్స్ అనేటువంటి స్పందనలు ఆగినా కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతుంటాయి, సామ్యంలో ఉంటుందన్నమాట, అవి జరపబడుతూ ఉంటాయి.
ఉచ్ఛ్వాస నిశ్వాస.